ఇందులో మీకు అంత ఇంట్రెస్ట్ ఏందో? అమ్మాయి నువ్వేం తప్పుగా అనుకోగాక అనుకోలే.
ఆమెకి తోడుగా నేను ఇక్కడికి రిక్వెస్ట్ చేయడానికి రాలేదు. ఒక సబ్ డివిజన్ మ్యాజిస్ట్రేట్గా నా పరిధిలో ఉన్న ఒక పౌరుడు మిస్ అయ్యాడు. దాని గురించి ఎంక్వైరీ చేయడానికి వచ్చాను.
రే సత్తిగా ఇటారా.
సార్.
ఏయ్, వాడెవడో సురేంద్ర అంట, ఊరంతా అప్పులు చేసి పారిపోయాడని వేరే ఎవరితోనైనా చీటింగ్ కేసు పెట్టించు.
Okay sir.
కావాలని కనుమరుగైనట్టు రిపోర్ట్ రాసి వాడు కేసు క్లోజ్ చేయి. ప్రతి ఓడికి జవాబు చెప్పాలంటే దేవుడు రోజు 48 గంటలు ఇచ్చినా సరిపోవు. పండు పండు, మేము భోజనాలు పెట్టాం ఇక్కడ. ఛీ, దీని అమ్మ జీవితం. ఎవడెవడో రావటం, అడ్డమైనవన్నీ అడగటం, ఏందో ఇది. శ్రీకాకుళంలో వీడేసిన ఎక్స్ట్రాలకి సబ్ కలెక్టర్ రేంజ్ నుంచి డిమోట్ చేసి టెంపరీ పోస్టులు వేసారు. ఏదో పెద్ద హోమ్ మినిస్టర్లా వివరాలు అడుగుతున్నాడు బాబు. అదేదో మనం ఓరకనే కూర్చొని ఆలోచన చెప్పుకుంటున్నట్టు కటింగ్ ఇస్తున్నాడు ఏంది?
సార్
మళ్ళీ వచ్చావేంది?
ఏదో రాంగ్ కేసు పెట్టి కేసు క్లోజ్ చేద్దాం అనుకుంటున్నావేమో. చీటింగ్ కేసు కాదు, ఇది మిస్సింగ్ కేసు అని నేనే ట్రేస్ చేసి అఫీషియల్గా నీ చేతే ఇన్వెస్టిగేట్ చేయిస్తా. నువ్వు ఈ స్టేషన్లో ఛార్జ్ తీసుకున్న తర్వాత 2 లాకప్ డెత్లు జరిగాయి. నిన్ను ఎంక్వైరీ పేరుతో 3 పూట్ల నా ఆఫీస్ చుట్టూ తిప్పి 3 ఏళ్ళు ఇంట్లో కూర్చోబెడతాను.
ఆహా, వామ్మో. ఓరే, ఆ టక్కోడు వెళ్ళాడో లేదో చూడండి రా.
వెళ్ళిపోయాడు సార్.
వెళ్ళిపోయాడు సార్.
అమ్మా, నా వల్ల కావట్లేదురా. వీడెవడురా సామె, కనపడిన ప్రతిసారి ఏదో కొత్త రూల్ చెప్పి వాయించి వాయించి వదులుతున్నాడు.
ఇతనే వర్మ. అతను పట్టుకున్న గిఫ్ట్ బాక్స్ మీద వర్మ అని పేరు రాసుంది చూడు. ఇప్పుడు అతని అడ్రస్ పట్టుకోవాలి. సురేంద్ర బిజినెస్లో హెల్ప్ కోసం వెళ్ళాడంటే వర్మ కూడా బిజినెస్ మ్యాన్ అయి ఉండాలి. ఓకే, మీ ఇంట్లో పాత క్యాలెండర్లు డైరీలు ఉంటే తీసుకుని రా.
ఓకే, ఇవిగో.
పాపా, వర్మగారు ఉన్నారమ్మా?
మా నాన్న లేడు. మీరు మా నాన్న ఫ్రెండా?
ఎవరయ్యా నువ్వు? ఇక్కడేం పని? అంటే సురేంద్ర అని మీకు కావాల్సిన వ్యక్తి ఇంట్లో మా వాడిని కలవడానికి వెళుతున్నట్టు చెప్పొచ్చాడు. అప్పటి నుంచి తను కనబడకుండా పోయాడు, అంతేనా? అది కూడా ఏడాది క్రితం అంటున్నావు. నువ్వు హార్స్లీస్ నుంచి శ్రమపడి ఇంత దూరం వచ్చావు. మా వాడు దుబాయ్ వెళ్ళి చాలా కాలమైంది. అయినా మా వాడికి సురేంద్ర అనే పేరుతో ఎవరు ఫ్రెండ్స్ లేరే.
ఇదేంటి, మీ అబ్బాయే కదా? ఆ పక్కన ఉన్న పెళ్లి కొడుకు పేరే సురేంద్ర. వీళ్ళ ఫ్రెండ్స్ కాకుండానే
అయి ఉండొచ్చు. అయితే ఏంటి?
మీరేదో దాస్తున్నారు.
అవునయ్యా, దాస్తున్నాను. అది నీకు అర్థమైంది కదా. ఇంక నువ్వు బయలుదేరొచ్చు. బయలుదేరు. ఏం చూస్తున్నారమ్మా? పద, లోపలికి పద.
నమస్తే సార్.
నమస్తే సార్.
మీరు అడిగిన డీటెయిల్స్ ఇందులో ఉన్నాయి సార్.
ఓకే, ఒక 2 minutes.
ఇటు వచ్చేయండి.
అదేంట్రా, అలవాటు ప్రకారం రెండు చేతులతో అన్ని డీటెయిల్స్ రాసుకుంటున్నావు?
వీటితో పనుంది. సరిగా రాఘవ, అక్కడ ఉన్న వాళ్ళలో నీకు ఎవరి మీద ఎక్కువ నమ్మకం ఉందో అతన్ని పిలువు.
శ్రీధర్
సార్, మీరు ఐడెంటిఫై చేసినట్లే పోయిన సంవత్సరం మేలో 10 నుంచి 11 కంటైనర్ల గ్రానైట్ ఈ రూట్లో వెళ్ళినట్టు మన చెక్ పోస్ట్లో ఎంట్రీస్ ఉన్నాయి సార్. సాధారణంగా గ్రానైట్ పేరుతో మంగళూరుకు వెళ్లే కంటైనర్ల వెనక ఒక చిన్న మర్మం ఉంది సార్.
పెద్దమ్మ, చిన్నోడికి ఆవు పాలు అడిగినావుగా, ఇగో.
అరే అనంతు, వేడివేడిగా ఉంది, తిందుకందా?
లేదులే అన్నా, అర్జెంటుగా పోవాలా. అయినా నీకేమి కాస్త ఆస్తి, చేతిలో ఉద్యోగం ఉండాది. నేను కూడా బాగా సెటిల్ అయినాక అప్పుడు తీరుబాటుగా కూర్చొని తింటా. వస్తా.
ఒరే, టిఫిన్కి సెటిల్ అవ్వడానికి సంబంధం ఏందిరా?
ఉంటదన్నా, ఉంటది.
ఏందో ఈడు.
ఏంది నైనా అదో మాదిరిగా ఉండవు?
రే, నువ్వు చేసా ఉండేది మాకు నచ్చడం లేదు. నువ్వు ఇంటి ముఖం చూసి వారం రోజులు అవుతుంటాది. ఆఫీస్ కూడా మానుకుని ఆ సురేందర్ని వెతకాలా ఏమి?
ఇది కూడా ఆఫీస్ పనే. ఎవరో ఒకడు పూనుకోపోతే కేసు ఎట్టా ముందుకు పోతాది?
ముందుకెళ్ళకపోతే ఆడనే ఉంటాది. ఒక్కరికి సాయం చేయడం కోసం అన్ని వదులుకొని పరిగెత్తాల్సిన అవసరం ఏంది?
మీరేమనుకోనంటే ఒక మాట చెప్తానే. మీరేం చేసినా 10 మందికి ఉపయోగపడే పనే చేస్తారు. కానీ ఈ విషయంలో మీరు ఒకరి పని కోసం ఎక్కడో తిరుగుతుంటే మిమ్మల్ని మెచ్చిన జనమే తప్పుగా మాట్లాడతారు.
బావగారు 4 రోజులుగా నిద్రపోలేదు అల్లుడు గారు. అమ్మాయి కూడా మీ గురించి ఒకటే దిగులు.
మహాలక్ష్మి, నువ్వు కూడా చెప్పేది ఏదైనా ఉందా?
ఏం లేదు.
మీరు అనుకున్నట్టు నేను కేవలం మాలిని హస్బెండ్ సురేంద్ర ఒక్కడి కోసమే ఇన్ని రోజులు తిరగలేదు. కనపడకుండా పోయింది ఒక్కరు ఇద్దరో కాదు, దాదాపు 20 మంది. సురేంద్ర కోసం వెళ్తే వర్మ, వర్మ కోసం వెళ్తే అతని అసిస్టెంట్ రాజా, రాజా కోసం వెళ్తే వెంకట్. ఇలా నా దగ్గర పెద్ద లిస్టే ఉంది. ఇంట్లో మనిషి వస్తాడో రాడో, అసలు ఉన్నాడో లేడో తెలియక ఎదురు చూసి చూసి కళ్ళు మసకబారిపోయిన తల్లిదండ్రుల్ని చూశాను. ఇల్లు గడవటం కోసం చదువులు మానేసి ఏదో ఒక పని చేసుకుని బతుకుతున్న తమ్ముళ్ళని చూశాను. పిల్లల పోషణ కోసం అన్నీ చంపుకొని చేయకూడని పని చేస్తున్న ఒక ఆడకూతుర్ని కలిశాను.
మా కొడుకే మాకు ఆధారం. వాణ్ణి వెతకడానికి వెళ్ళే ఇలా కాలు పోగొట్టుకున్నాడు.
అది మాత్రమే కాదు, ఈ 20-25 మంది గల్లంత అవడానికి మన జిల్లాకు పట్టిన పెద్దమ్మారి దరిద్రం ఎర్రచందనం కొయ్యల స్మగ్లింగ్ కారణం అయి ఉంటాదని నాకు ఆధారాలు దొరికాయి. అందుకే ఇదంతా చేయాల్సి వచ్చినది. నేను ఒక వారం రోజులు కనపడకపోతేనే ఇంత బాధపడుతున్నారు. ఆ 20 మంది ఇళ్లల్లో కొన్ని నెలలుగా వాళ్ళు ఎంత బాధపడి ఉంటారు. భర్త కోసం భార్య, కొడుకు కోసం ఒక తల్లి తండ్రి, తండ్రి కోసం కొడుకు కూతురు కొన్ని నెలలుగా ఎదురు చూస్తున్నారు. వాళ్ల కోసమే ఇదంతా చేస్తున్నాను. నేను కలెక్ట్ చేసిన డీటెయిల్స్ అన్ని పోలీసులకి ఇచ్చేస్తున్నాను, వాళ్ళే డీల్ చేస్తారు. ఇక నేనేమి ఇన్వాల్వ్ అవను, ఓకేనా? వెళ్ళొస్తాను నానా.
సరే.
నేను చెప్పింది నీకు కాదు, బొడ్డోడికి.
Morning morning. మళ్ళీ వచ్చావేంద్ర స్వామి? అరే, మీరు దేని నుంచి తీసుకొచ్చి దేనికి తీగ కట్టారు రామారావు గారు? గ్రేట్. ఏమీ లేని ఒక విషయానికి ఎర్రచందనం రంగు పులిమితే నేను సీరియస్ గా తీసుకుంటానని మీ ఎత్తుగడ. కొంప తీసి ఇక్కడున్న ఈ చెట్లు చూసి నీకేమైనా ఆలోచన వచ్చిందా?
మీ అంత కాకపోయినా మేము షార్పే.
ఎత్తుగడ కాదు, నిజం.
ఏంది నిజం? మీరు చెప్పిన ఆ చెక్ పోస్ట్ రిజిస్టర్లో గ్రానైట్ అని రాసి ఉంటే మీరు ఎర్రచందనం ఎట్ట చెప్తారు?
తిరుపతిలో గ్రానైట్ లేదు. ఆ బెల్ట్లో గ్రానైట్ ఒక్క ప్రకాశం జిల్లాలోనే ఉంది. వాళ్ళంతా అటునుంచి అటే మద్రాస్ పోర్ట్ నుంచి ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు. పీలేరు చెక్ పోస్ట్లో వర్మ తాలూకు కంటైనర్ల ఎంట్రీలు ఉన్నాయి. అంటే మంగళూరు పోర్టుకి వెళ్ళాయి. ఇక్కడ నుంచి మంగళూరుకి బయలుదేరిన మనుషులు కనపడట్లేదు.
సరే అనుకుందాం. ఈ మిస్ అయిన సురేంద్రకి కంటైనర్ల ఎంట్రీలకి సంబంధం ఏంది అంటే, వర్మతో కలిసి సురేంద్ర ఆ స్మగ్లింగ్ చేస్తున్నాడా? తప్పు కదంట్రా సామె. ఈ కంటైనర్ల బ్యాచ్ మొత్తం మిస్ అయ్యారని అనుకుందాం. వాళ్ళ ఇళ్ళలో వాళ్ళందరూ ఊరకే ఎందుకు కూర్చుంటారు? ఎక్కడ కంప్లైంట్ ఇచ్చినట్టు నా నోటీస్కి రాలేదే. వాళ్ళ అడ్రస్లు మీ దగ్గర ఉండాయా?
సారీ సార్, నా దగ్గర వేరే డీటెయిల్స్ ఏమీ లేవు. సురేంద్రది చీటింగ్ కేసు కాదు, మిస్సింగ్ కేసు అని ప్రూవ్ చేస్తానని చెప్పాను, చేశాను. మీకు అఫీషియల్గా మెమో కావాలంటే పంపుతాను.
వద్దులే, మాకు ఈ మెమోలు డెమోలు ఏం వద్దులే, కానీ మీ మిస్సింగ్ కేసు సీరియస్గా తీసుకుంటా. ఈడెవడ్రా సామె, అటు తిరిగి ఇటు తిరిగి మాల్కి దీనికి లింక్ పెట్టాడు.